తెలుగు భాషాభిమానికి శుభదినం. TeluguHistoryJunction మీకు స్వాగతం పలుకుతుంది. నమస్కారం. ఓ చిన్న ప్రశ్న అడుగుతాను. మీరు మాట్లాడే భాషకి ఎన్ని సంవత్సరముల చరిత్ర ఉందో మీకు తెలుసా? ఈరోజు మనం వినబోయే కథ ఓ భాష కథ. నా పేరే తెలుగు. మీకు నా కథ వినాలనిపించడంలేదా? నన్ను మాట్లాడే నువ్వు నా కథ వినకపోతే ఎవరు వినాలి? మీరు మాట్లాడుతున్న భాషకు తల్లి ఎవరు? పుట్టుక ఎక్కడ జరిగింది? ఇది ఒక్కసారి నన్ను, అనగా తెలుగు తల్లిని అడిగితే చెబుతాను కదా. నాతో ఈరోజు ఓ క్షణం గడిపితే నా గర్వకథ మీ గుండెల్లో నిలిచిపోతుంది. నా జననం ఇనుప యుగం నాటిదని ఋగ్వేదంలోని ఐతరేయ బ్రాహ్మణంలో విశ్వామిత్ర మహర్షి వారసులుగా ఆంధ్రులను ప్రస్తావించారని తెలుస్తోంది. మహాభారతంలో సాత్యకి పదాతిదళం ఆంధ్రులు అనే తెగతో కూడి ఉండేది. వారు పొడవాటి జుట్టు, పొడవైన ఎత్తు, మధురమైన భాష మరియు గొప్ప పరాక్రమానికి ప్రసిద్ధి చెందారు. వారు గోదావరి నదియొడ్డున నివసించారు. భాగవత, వాయు, స్కంద, మార్కండేయ మరియు మత్స్య పురాణాలలో కూడా ఆంధ్ర సమాజాల గురించి ప్రస్తావించబడింది. ఆంధ్రులకు సంబంధించిన బౌద్ధ సూచనలు కూడా కనిపిస్తాయి. ఈ సందర్భానుసారంగా చూస్తే నా కథ మూడు వేల సంవత్సరములకన్న ముందు మొదలైంది. నా పుట్టుక ఎన్నో వేల ఏళ్ల క్రితం త్రిలింగం నుండి ఉద్భవించింది. సాధారణ శకపూర్వం మూడు వందల పది నుండి త్రిలింగదేశం అనగా తెలంగాణలోని కాళేశ్వరం, రాయలసీమలోని శ్రీశైలం మరియు తీరప్రాంత ఆంధ్రలో ద్రాక్షారామమని కూడా పిలువబడే భీమేశ్వరం వంటి గోదావరి మరియు కృష్ణనది డెల్టాలలో ఆంధ్రులు నివసిస్తున్నారు అని గ్రీకు చరిత్రకారుడు మెగస్తనీస్ తనది ఇండికా అనే పుస్తకంలో పొందుపరిచారు. ఎన్నో వందల భాషలు లిపి లేని కారణంగా కనుమరుగయ్యాయి. అదృష్టవశాత్తు నన్ను బ్రతికించింది బ్రాహ్మీ లిపి. అశోకుని కాలం నాటి లిపిలో బ్రాహ్మి మరియు ఖరోష్ఠి లిపి ఉపయోగంలో ఉండేది. అయితే ఖరోష్ఠి లిపి వాయవ్య ప్రాంతంలో ఉపయోగంలో ఉండగా బ్రాహ్మీ లిపి భారతదేశమంతటా ఉపయోగించబడింది. తెలుగు లిపి ఇతర భారతీయ భాష లిపులలాగే ప్రాచీన దక్షిణ బ్రాహ్మీ లిపి నుండి ఉద్భవించింది. అశోకుని కాలంలో మౌర్య సామ్రాజ్యానికి సామంతులుగా ఉన్న శాతవాహనులు బ్రాహ్మీ లిపిని దక్షిణ భారతదేశానికి తీసుకుని వచ్చారు. అందుచేత అన్ని దక్షిణ భారత భాషలు మూలద్రావిడ భాష నుండి ఉద్భవించిన వాటిలిపులు బ్రాహ్మీ నుండి పుట్టాయి. దక్షిణ భారతదేశములో బ్రాహ్మీ లిపిలో వ్రాసిన శాసనాలు మొదట భట్టిప్రోలులో దొరికాయి. అక్కడి బౌద్ధస్తూపములో దొరికిన ధాతుకరండముపై మౌర్యకాలపు బ్రాహ్మీ లిపిని పోలిన లిపిలో అక్షరాలున్నాయి. ఈ లిపిని భాషాకారులు భట్టిప్రోలు లిపి అంటారు. దక్షిణ భారతదేశ లిపులన్నీయూ ఈ లిపినుండే పరిణామము చెందాయి. తీరాంధ్ర ప్రాంతము కృష్ణానదీ తీరాన ప్రస్తుత గుంటూరు సమీపంలో ఉన్న భట్టిప్రోలు గ్రామమందు సాధారణ శకప్ర ఐదవ శతాబ్దములో గొప్ప బౌద్ధస్తూపము నిర్మించబడింది.
భట్టిప్రోలు లిపి నా మొదటి రూపం. అందుకే నేను అక్కడి నుంచే పుట్టాను అని కొందరు చెబుతారు. సాధారణ శకం ఐదవ శతాబ్దము నాటికి భట్టిప్రోలు లిపి పాత తెలుగు లిపిగా పరిణామము చెందింది. రేనాటి చోళుల కాలంలో నా మొదటి తెలుగు వాక్యం రాయబడింది. అప్పుడే నేను తెలుగు అనే పేరుతో చరిత్రలో అడుగుపెట్టాను. ఒక శాసనం ఇలా మొదలయ్యింది. నాయకుడు ఈ గ్రామాన్ని ధర్మార్థంగా ఇచ్చినది. ఆ శాసనం నన్ను చిరస్మరణీయంగా నిలిపింది. నన్ను ప్రేమించిన మహానుభావులు ఎంతో మంది ఉన్నారు. ఆదిత్యునిలా వెలిగిన నన్నయ్య, తిక్కన్న, ఎర్రప్రగడలు నన్ను పద్యంలో ఆపాతముగా నిర్మించారు. వీరిని మనము కవిత్రయం అంటున్నాము. నా పుట్టుకకు కారణము త్రిలింగం. నా ప్రస్థానమునకు కారణము కవిత్రయం. ఈ కాలమును మనము తెలుగు యుగము అని వర్ణించుకోవాలి. పదకొండవ శతాబ్దం ప్రాంతంలో నన్నయ్య రచించిన మహాభారతం తెలుగులోని మొట్టమొదటి సాహిత్య కావ్యము. అందుచేతనే నేను ఈరోజు మీ నడుమ నడయాడుతున్నను. నేను మూడు స్తంభాలతో నిలిచి ఉన్నప్పటికీ నన్ను కూల్చివేయకుండా ఉండేందుకు ఎందరో కవులు వస్తూనే ఉన్నారు. ఒకవేళ తిక్కన్నను మీరు చూసుంటే ఆయన మాటల్లో వాక్కయు నల్లగబురు నల్లని ముత్యాలా అని నాకు శృంగారాన్ని చూపించారు. అంటే ఆ మాటలు నల్లగా మెరిసే నల్లటి ముత్యాలవలే అందంగా మెరుస్తున్నాయి అని. అంటే మీరు మాట్లాడిన మాటలు చాలా ఆకర్షణీయంగా, చక్కగా, మనసుకు హత్తుకునేలా ఉన్నాయి అని ప్రశంసించారు. నేను ప్రేమను, యుద్ధాన్ని, భక్తిని పద్యంలో పగిలించే శక్తి కలిగిన భాష. అటువంటి నేను నాటిమొదలు నేటివరకు ఎన్నో ఒడిదుడుగులను, యుద్ధాలను ఎదుర్కొంటూనే ఉన్నాను. నన్ను, నాఉనికిని భిన్నభిప్రాయాలతో ప్రశ్నిస్తూ నాతో యుద్ధాలే చేస్తున్నారు. అయినను నేను సహనము కోల్పోకుండా మీకోసం నిలబడి ఉన్నాను. కాని ఏం చేస్తాము? కాలం మారింది. నన్ను అపహాసము చేస్తూ శ్రవణానందము పొందుతున్నారు. నాతో ఇంగ్రాజిని కలుపుతూ హాయ్రా మామా, షార్ట్ కట్ చెప్పురా అంటున్నారు. నిజమే. సార్, టీచర్, ఫోన్, మీటింగ్ లాంటి ఎన్నో పదాలు నాలో ఆలింగనం చేసుకున్నాను. ఇవన్నీ నన్నే కొత్త దుస్తుల్లో చూపిస్తున్నాయి. కాళిదాసుడు నన్ను వాగ్దేవి వాక్యరత్నాల హారం అనేవాడు. అనగా సరస్వతీదేవి తన వాక్కుతో నూరిన ముత్యాల హారం. అంటే ఎంతో శ్రావ్యంగా, గంభీరంగా, తెలివిగా ఉండే వాక్యాలు. కాని ఇప్పుడు నా పేరుతో మేం వేశారంట. కవిత్వం, పాటలు, పద్యాలు అందులో నేనే మాట్లాడుతున్నాను. నా ప్రతి అక్షరం ఒక జీవితం. తెలుగు అంటే తలవంచే భాష కాదు, తలెత్తే గర్వం. ఓ పద్యం చదివితే మనసు పూలవర్షంలా మారుతుంది. సాహిత్యం నిద్రపోతే సమాజం కలలు కన్నట్టే.
సాహిత్యపరంగా తెలుగు భాషకు ఇటాలియన్ ఆఫ్ the east అనే బిరుదు సిపి బ్రౌన్ కల్పించారు. కాని ఒక విషయం మర్చిపోవద్దు, నా మూలాలు మట్టిలో ఉన్నాయి, అక్షరాలలో ఉన్నాయి. మరింత లోతుగా వెళ్లి తెలుసుకుంటే మీరు గర్వపడతారు. శ్రీశ్రీ నా గొంతుగా మహాప్రస్థానం పలికాడు. విశ్వనాథుడు నన్ను పద్యాల మధురంగా మలిచాడు. పెరుగువాసన వచ్చినట్టుగా నా మాటలకు భావం వస్తుంది. అది నా ప్రత్యేకత. పాటల రూపంలో, సినిమాల్లో, వాక్యాల గమకంలో మీరు నన్ను ప్రతిరోజూ వింటున్నారు. కానీ గమనించారా? నన్ను చదివి దేశం గర్వపడినవారు ఉన్నారు. నన్ను అవహేళన చేసేవాళ్లు ఉన్నారు. నా గొప్పతనం మీరు మాట్లాడిన ప్రతిసారి ప్రతిఫలిస్తుంది. పిల్లలు, మీరు వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో, రీల్స్లో ఎలా కావాలంటే అలా మాట్లాడండి. కానీ ఓ రోజు ఓ పదం నా వల్లే రాసింది అనిపించాలి. వాళ్లు అడిగితే చెప్పాలి, నాకు నా భాషమీద గర్వముంది. తెలుగు అక్షరాలు కేవలం చిహ్నాలు కాదు, అవి భావాలను మోసుకెళ్లే నావాలు. ఓ చిన్న కోరిక, నా గురించి రేపు మీ స్నేహితుడికి చెప్పండి. ఒక తెలుగు పదాన్ని రోజుకి ఒకసారి రాయండి. ఓ పాట, ఓ పద్యం ఏదైనా నేర్చుకోండి. ఎందుకంటే నేను మీకంటే వేరే కాదు. నేను మాట్లాడిన ప్రతి మాటలో మీ ప్రతిబింబముంది. ఒక భాష బతికేది మనం మాట్లాడినప్పుడు మాత్రమే కాదు, మనం ప్రేమించినప్పుడు. మీ కుటుంబంలో మాట్లాడండి. మీ ఫోన్లో టైప్ చేయండి. మీ కలల్ని తెలుగులో రాయండి. తెలుగు తల్లి గర్వంగా మీతో మాట్లాడుతోంది. గర్వంగా చెప్పండి, నా భాష, నా శ్వాస. ఎందుకంటే నేను మీలో, మీరు నాలో ఇమిరి ఉన్నాము. ఈ వీడియోలో మీరు తెలుగు గురించి కొత్తగా ఏం తెలుసుకున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి తెలుగు కథల కోసం TeluguHistoryJunction ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగు తల్లి మీతో మాటల మధురతను పంచుకుంటుంది. భాష మన పుట్టినిల్లు, దాన్ని మనం కాపాడుకోవాలి. తెలుగులో రోజువారీ డైరీ రాసుకుందాము. ఈరోజు నుండి రోజుకి ఒక్క తెలుగు పదాన్ని నేర్చుకుందాము. అన్నట్టు చిన్న ప్రశ్న, మీకు ఇష్టమైన తెలుగు పదమేదో కామెంట్లో రాయండి. మళ్లీ కలుసుకుందాం. పూర్వవైభవ ప్రాప్తిరస్తు.